ప్రైజ్ లార్డ్. దాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. మన సమాజంలో ఎంతోమంది దేవునికి వెగతాళి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవునికి అవమాన పరిచే విధంగా జీవిస్తున్నారు. వీళ్ళు స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ఈరోజు వీళ్ళ గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. వీళ్ళు ఎగతాళి చేసిన తర్వాత వీళ్ళ బ్రతుకు ఎలా మారిందో, వీళ్ళ బ్రతుకు ఎంత దారుణంగా నాశనమైందో అనేది మనము చివర్లో తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ జాన్ లెనన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఇతడు ప్రపంచంలో ఒక గొప్ప సింగర్. ఈ జాన్ లెనన్ ఎక్కడ సింగింగ్ చేసినా ప్రజలు అతనికి చాలా మెస్మరైజ్ చేసేవాడు ప్రజలకు. ఇతడు ఒక బాగా పాపులర్ అయిపోయిన తర్వాత ఇతడు ఏం చేయడం జరిగింది? ఇక తెలుసు కదా, ఇక పాపులర్ అయిపోతే కళ్ళు నెత్తికెక్కేస్తాయి. కొంచెము అధికారం దొరకంగానే, కొంచెం డబ్బు దొరకంగానే, కొంచెము వాళ్లకు అనుకున్నది ఏదైనా సాధిస్తే ఇంకా మనుషులకు కళ్ళు నెత్తికెక్కడం అనేది స్టార్ట్ అయిపోతది. ఇది కామన్‌గా ప్రతి మనిషిలో మనకు కనిపిస్తా ఉంటది. చాలా గర్వంగా, అహంకారంగా బ్రతికి ఇంకా మనుషుల మీద ఎగతాళి చేయడం ఒకవైపు ఉంటే, డైరెక్ట్ దేవునికి ఎగతాళి చేసిన ఈ జాన్ లెనన్. ఇతడు ఒక చోట ఏం మాట్లాడాడంటే గనక, Christianity will be end soon. We are more popular than Jesus. ఇతడు చెప్పిన ఒక స్టేట్మెంట్ ఏంటిదంటే గనక, క్రిస్టియానిటీ అంట త్వరలో నాశనం అవ్వబోతుంది. మేము యేసుక్రీస్తు కన్నా గొప్ప ఫేమస్ అయిపోతున్నాము. ఇంకా మాకు పేర్లు, ఖ్యాతి అనేది బాగా పెరిగిపోతున్నాయి అని అనుకున్నాడు. మీరు ఆలోచించండి, అమెరికన్స్‌లో మ్యూజిక్ అంటే ప్రాణం ఇచ్చేటోళ్ళు ఉంటారండి. మ్యూజిక్ అంటే బట్టలు చింపుకునేటోళ్ళు ఉన్నారు. మ్యూజిక్ అంటే గనక ఇక వాళ్ళకి ఎక్కడ లేని ఒక హిప్నోటిజం స్టార్ట్ అయిపోతా ఉంటది. అంటే మ్యూజిక్ ఎంత ప్రాధాన్యత ఇచ్చేటోళ్ళు. మైకేల్ జాక్సన్ అనేటోడు ఒక ఆయన ఉండేవాడు. రీసెంట్‌గానే చనిపోయాడు. ఈ మైకేల్ జాక్సన్‌కి చూడడానికి జనాలు అందరూ ఏడ్చేటోళ్ళు. అతన్ని తాకాలని, ముట్టాలని, డాన్స్ చూడాలని, పాటలు వినాలని ఎంత దారుణంగా అండి, ఎంత దారుణంగా బయట దేశంలో ఉంటారు అంటే గనక మ్యూజిక్ కొరకు వాళ్ళు ఏమైనా సరే అదొక పిచ్చి, అదొక సాతాను క్రియ. బీట్స్ కూడా, మ్యూజిక్ కూడా ఎలా ఉండాలి అంటే గనక చెవులు పగిలిపోయేలాగా, గుండెలు అదిరిపోయేలాగా మ్యూజిక్స్ కావాలి వీళ్ళకి. అలాంటిలో ఒక గొప్ప బ్యాండ్ ఉండేది. ఆ బ్యాండ్‌కి ఇతడు ఏమన్నాడంట, మేము క్రిస్టియానిటీని అంతం చేయబోతున్నాము. క్రిస్టియానిటీ త్వరలో ఎండ్ అయిపోతుంది. ఎందుకంటే మేము యేసుక్రీస్తు కన్నా ఎక్కువ పాపులర్ అయిపోతున్నాము అని ఒక దరిద్రమైన ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అసలాయన పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయిందంటే, అతనికి మార్క్ డేవిడ్ క్యాంప్‌మ్యాన్ అనే ఒక వ్యక్తి వచ్చి అతని గుండెల్లో బుల్లెట్స్ కొట్టి చంపేశాడండి. ఇలానే ఎగతాళి చేస్తా ఉన్నాడు. మనుషుల ముందు ఎగతాళి చేసినాడు. ఏదో నడిచిపోయింది. కానీ దేవునికి ఎగతాళి చేస్తే, దేవుని మీదనే ఏదో సాధించాలని అనుకున్న వాడు చివరికి దేవుడు ఏం చేశాడు తెలుసా? అతనికి మరణ దండం అనేది ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనిషి తన ఇష్ట ప్రకారంగా జీవిస్తాడో, మనిషి తన ఇష్ట ప్రకారంగా బ్రతకడం స్టార్ట్ చేస్తాడో, నన్ను ఆపేటోడు ఎవడు లేడు. ఇంక నేనే దేవుడిని, నేనే ఈ లోకాన్ని ఏలగలుగుతాను అని అనుకునేటోడు గతి ఏంటిదో అనేది మనం జాన్ లెనిన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఇతడు ఒక గొప్ప ఒక రాజకీయ నాయకుడు. He's a good politician. అయితే ఇతడు ఏం చేశాడంట, ఇతని పేరేంది? టాన్క్రీడో నీవెస్. ఇతను చేసిన పెద్ద పని ఏంటి తెలుసా? అసలు దేవుడు చూడండి, ఆయన ఆశ్చర్యకార్యాలు ఎలా ఉంటాయంటే గనక, ఆయన చేసిన పనులు ఎలా ఉంటాయి గనక మనుషులకు అర్థం కాదు. మనుషులు ఎంత గర్విష్ఠుడైనా, లేకపోతే మనుషుల కళ్ళు ఎంత నెత్తికెక్కినా దేవుడు అహంకారాన్ని ఎలా తీయాలనో అనేది చూస్తాడు. ఇంకొకటి, మనము మనుషుల ముందు ఎన్నైనా చేయొచ్చు కానీ దేవుని ముందు రాంగానే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసినామంటే దేవుడు డైరెక్ట్ మరణ దండాలనే మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆయన చాలా రోషం కలిగిన దేవుడు. ఇతడు ఏం చేశాడంట, ఇతను టాన్క్రీడో నెవెస్ అనేవాడు ఏం చేశాడు అంటే గనక బ్రెజిల్ దేశానికి ఇతడు ప్రెసిడెంట్‌గా ఎలక్ట్ అయ్యాడు. ప్రెసిడెంట్‌గా ఎలక్ట్ అయ్యాడు. ఇంకా ఎన్ని ఓట్లతో గెలిచాడో తెలుసా? 5,00,000 ఓట్లతో గెలిచాడండి. ఈ 5,00,000 ఓటుతో గెలిచిన తర్వాత ఇతడు చెప్పిన మాట ఏంటి తెలుసా? Not even God would remove him from presidency. ఈ ప్రెసిడెన్సీ నుంచి నన్ను దేవుడు కూడా తీయలేడు అని అనుకున్నాడండి. నన్ను ఈ ప్రెసిడెన్సీ నుంచి దేవుడు కూడా తీయలేడు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మీకు తెలుసా? ప్రమాణ స్వీకారం కూడా దేవుడు చేయనీయలేదు అతనికి. ఏ స్టేట్మెంట్ అయితే చెప్పాడో కరెక్ట్‌గా ఆయన చెప్పిన స్టేట్మెంట్‌కి కరెక్ట్ 14 డేస్ తర్వాత అతని మరణం అనేది దేవుడు ఫిక్స్ చేసి పడేశాడండి. ఆలోచిస్తున్నారా? 5,00,000 ఓట్లతో గెలిచిన ఒక టాన్క్రీడో నెవెస్ బ్రెజిల్‌కి సంబంధించిన ఒక ప్రెసిడెంట్ అయిపోయాడు. ఇంకా రేపో మాపో ఇంకా అతను పదవి మీద పోయి పదవి స్వీకారం చేసి పదవి ప్రమాణం చెయ్యబోతున్న వాడిని దేవుడు మెట్లు కూడా ఎక్కనీయలేదండి. అక్కడికక్కడే చంపి పడేసినాడు. ఈరోజు గర్విష్ఠులకు అందరికీ చెప్తున్న మాట, దేవుడు లేదనుకుంటున్నావా నువ్వు? లేకపోతే దేవుడు నన్ను ఏం చేయలేకపోతాడు అనుకో, నువ్వు ఇష్టమున్న ప్రకారంగా జీవించి దేవుడే లేదు నేనే అంటే దేవుడిని నాకన్నా ఎవరైనా దేవుడు ఉన్నాడా? ఈ కాలంలో అంతా చెత్త డైలాగులు అయిపోయినాయండి. సినిమా ప్రభావాలు మనుషులకు ఎంత దారుణంగా ముంచివేస్తుందంటే గనక, ఈ సినిమా డైలాగుల ద్వారా ప్రజలు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ దీనికి ఎఫెక్ట్ అనేది బాగా ఈ ఇంపాక్ట్ అనేది చూపెడతా ఉన్నది. మీరే చూస్తున్నారు కదండీ. ఒకడు ఏమన్నాడంటే గనక, క్రిస్టియానిటీ కన్నా మేము పాపులర్ అయిపోయినాము, యేసుక్రీస్తు కన్నా మేము పాపులర్ అయిపోయి క్రిస్టియానిటీ ఖతం అన్నాడు జాన్ లెనిన్. దేవుడు అతనికి చంపివేసినాడు. ఇంకొకడు కాబోయే ప్రెసిడెంట్, ఇక నీ యొక్క డైరెక్ట్ ప్రెసిడెన్సీ నుంచి దేవుడు కూడా నన్ను తీయలేడు అని అనుకుని ఒక గర్విష్ఠిగా మాట్లాడాడు. దేవుడు ఆయనకు పదవి కూడా ఎక్కనీయలేదండి. చూసినారా? అందుకే ఒక మంచి మాట ఉంటది. గలతీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడడు. ఏమనుకుంటున్నారు? దేవుణ్ణి వెకరిస్తే దేవుడు వెకరింపబడతాడా? దేవుడు ప్రతీకారానికి దిగుతాడు. అయితే ఇక్కడేమో మనుష్యుడు ఏమి విత్తునో అవే పంట కోయును. నువ్వు దేవునికి ఎగతాళి చేసినావా? దేవుడు నిన్ను ఎగతాళిగా మార్చబోతున్నాడని మర్చిపోకు. చాలా సార్లు మనం కూడా కోపాల్లో, తాపాల్లో దేవుడేంటి, దేవుడేంటి ఇలాంటి కష్టాలు మనకుంటాయా? దేవుడు మనకే ఇలాంటి చేస్తాడా? అసలు దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు ఉంటే మాకు ఇలాంటి గతి అయ్యేదా అని అంటున్నారా? జాగ్రత్త సుమి, నీ నోటి మాటలు దేవుడు వింటున్నాడు. ఒక్కసారి దేవుడు ఆమేన్ అన్నాడంటే గనక నీ బతుకు అక్కడనే నాశనం.